ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ గారు, మా ప్రయత్నం ఏమిటుండే? కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం యొక్క నీటి వాటా సాధించడం కోసం కేంద్రం మీద పోరాడిండు, కృష్ణా ట్రిబ్యునల్ ను సాధించిండు, నిధులలో వాటా సాధించిండు, నియామకాల్లో తొంభై ఐదు శాతం లోకల్ రిజర్వేషన్ వాటా కావాలని ప్రధానమంత్రిని రాష్ట్రపతిని ఒప్పించి మెప్పించి ఢిల్లీకి నాలుగు సార్లు తిరిగి తొంభై ఐదు శాతం లోకల్ రిజర్వేషన్ వాటాను కేసీఆర్ సాధించిండు. నీళ్ల వాటాను సాధించిండు, నిధుల వాటాను సాధించిండు, తొంభై ఐదు శాతం లోకల్ రిజర్వేషన్ వాటాను కేసీఆర్ గారు సాధించారు. మీరు ఏ వాటాల కోసం కొట్లాడుతుండ్రు ఈరోజు? రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమో అక్రమ వసూళ్లలో వాటాల కోసం పోరాటం చేస్తుంది, బిల్లుల చెల్లింపుల్లో కమిషన్ల కోసం మంత్రుల మధ్య వాటాల తగాదాలు జరుగుతా ఉన్నాయి, కాంట్రాక్ట్ల కోసం డిపార్ట్మెంట్లే మారుస్తూ నిన్నటిదాకా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ టెండర్ పిలిస్తే రద్దు చేసి are and బికి ఇస్తూ డిపార్ట్మెంట్లు రద్దు చేస్తూ కాంట్రాక్ట్ల కోసం వాటాల కోసం తగాదాలు జరుగుతున్నాయి. మేమేమో ఈ రాష్ట్ర ప్రజల నీళ్ల కోసం, నిధుల కోసం, ఉద్యోగాల కోసం, స్థానిక వాటా కోసం పోరాడింది బీఆర్ఎస్ అయితే, ఇవాళ మీరు మీ జేబులు నింపుకోవడానికి మీ సొంత వాటాల కోసం, మీ ఆస్తుల కోసం, మీ కబ్జాల కోసం మీరు తగాదాలు పడుతున్నారు. ఇది ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి.